కిలోన్నర వంకాయలు. ఈ ఇత్తనాలు కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ కాయలు ఇత్తనాలు మంచిగా గట్టలేదు ఏరే వాళ్ళు. ఇంకో ఇటువంటివి ఇత్తనాలు చేసుకోవాలి. ఇంకో ఇట్లా ఇటువంటి కాయలు ఇత్తనాలు చేసుకోవాలి. ఎవరైనా తోటలు వెళ్తే ఇటువంటి చేసుకోవాలి. నేనైతే ఇప్పుడే చెప్తున్నా. ఇంకో ఇటువంటివి ఇట్లా ఇత్తనాలు చేసుకోవాలి. ఎందుకంటే 4-5 కాయలు వేస్తే అరకిలో అయ్యేటట్టు ఉండాలి. ఇంకో మల్లెపూలు అయితే నీకు బియ్యం బంతి పువ్వు ఎట్టుందో అట్లా చూడు. ఈ చెట్టుని నర్సరీలో తెచ్చినాం. ఇప్పుడే ఇంక వెళ్తున్నాయి. నిన్న మొన్న ఎండలకు వెళ్ళలేదు. మొన్న నానశంకులు పడే కాబట్టి ఎగురు వస్తూనే ఉంది, పూలు వస్తూనే ఉన్నాయి. ఇవి ఈరోజు మన తోటలో వెళ్ళిన వంకాయలు పువ్వులు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye. Hi, welcome to my channel. ఇప్పుడు మనము వంకాయలనే తెంపుకుందాము. ఇక్కడ ఉన్నాయి. ఇంకో ఇక్కడ అలానే రెండు పండుగలు ఉన్నాయి చూడు. అట్నే చేయాలి. మంచి మంచి కాయలు ఇత్తనాలు కట్టాలి. ఇసోటివి ఇసోటి కట్టాలి ఇత్తనాలు. ఇక్కడ ఉన్నాయి వంకాయలు. ఇంకో వెళ్తే ఇవికనే ఇంకో మంచిగా వస్తున్నాయి. వెళ్ళని దాన్ని కట్ చేసుకోవాలి, చెట్ల ఇబ్బంది పెట్టొద్దు. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఇంకో ఇక్కడ కొంచెం వంకాయలు. వెళ్తున్నాయి. ఇక ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. అమ్మో ఇక్కడ 5-6 ఉన్నాయి. ఒక్క చెట్టుకే ఇన్ని కాయలు లేని చూడండి. ఈ చెట్టు ఇది పెద్దగా భారీగా ఉంది. ఇంకో ఇది. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి చూడు స్టార్ట్ అయినాయి. అప్పటి చెట్లు ముదురు చెట్లు అయినాయి అని పీకే కుర్రి. ఇంకో ఎట్లా పట్టినాయి అన్నీ పచ్చికాయలేను. అగో ఇక్కడ అన్ని పచ్చికాయలే. అగో దీనికి కూడా అంత పూత, ఓ అంత పూత కాత చూడు కొమ్మకు. ఇప్పుడు వంకాయలు దీని చెట్టుకున్నాయి చెప్పుకుందని ఓకేనా.
ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి కానీ కాయలు చిన్న చిన్నగా ఉన్నాయి కానీ మంచిగానే కాసినాయి ఉన్నాయి. ఇంగో ఇక్కడ ఇక్కడ ఇంగో ఇక్కడ ఉన్నాయి చూడు.